బుల్లితెర నటి priyanka jain మౌనరాగం సీరియల్ ద్వారా పరిచయం అయ్యి బిగ్ బాస్ తర్వాత ఫుల్ పాపులారిటీ తెచ్చుకుంది. అయితే ఈ అమ్మడు గత కొద్ది కాలంగా బుల్లితెర సీరియల్ హీరో శివకుమార్తో ప్రేమలో ఉన్న విషయం తెలిసిందే. ఇక వీరిద్దరూ ఒకే ఇంట్లో ఉంటూ ఓ యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టారు. అందులో పలు వ్లాగ్స్ షేర్ చేస్తూ నెట్టింట తెగ రచ్చ చేస్తుంటారు. అయితే ప్రియాంక శివకుమార్ ఒక టీవీ షోలో పెళ్లి కూడా చేసుకుని అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. అంతేకాకుండా ఈ షోకు ఇరు కుటుంబ సభ్యులు రావటంతో అంతా నిజమైన పెళ్లి అని అనుకున్నారు. కానీ అదంతా స్క్రిప్ట్ అని తెలుస్తుంది. ఇదిలా ఉంటే ప్రియాంక శివకుమార్ వరుసగా గుడ్ న్యూస్లు చెప్తూ ఫ్యాన్స్ను అయోమయంలో పడేస్తున్నారు. తాజాగా ఈ జంట మరో గుడ్ న్యూస్ చెప్తూ ఓ వీడియో షేర్ చేశారు. హైదరాబాద్లో ఒక ఖాళీ స్థలాన్ని కొనుగోలు చేసినట్టు వెల్లడించారు. అందుకు సంబంధించిన రిజిస్ట్రేషన్ పనులు కూడా పూర్తి అయ్యాయని, తమకు నచ్చిన ఏరియాలో స్థలం కొనడం సంతోషంగా ఉందని తెలిపారు. దీంతో ఈ విషయం తెలిసిన వారంతా కంగ్రాట్స్ చెప్తున్నారు.